అమావాస్య రోజు ఏ ఏ పనులు చేయొచ్చు, ఏ ఏ పనులు చేయకూడదు ఇప్పుడు మనము తెలుసుకుందాం. హిందూ మతంలో ఎన్నో ముఖ్యమైన రోజుల్లో అమావాస్య ఒకటి. ఈ రోజున ఆకాశంలో చంద్రుడు కనిపించడు. అమావాస్య అంటే పితృదేవతలను గౌరవించే రోజు. ఈ రోజున కొన్ని పనులను అసలే చేయకూడదని జ్యోతిష్యులు చెబుతున్నారు. చంద్రుడు కనిపించిన రోజునే మనం అమావాస్య అంటాం. అయితే ఈ రోజును ప్రతికూల శక్తుల రోజుగా కూడా పరిగణిస్తారు. హిందూ సంప్రదాయాల ప్రకారం ఈ రోజున తమ పూర్వీకులకు పూజ చేయాలి. దీనివల్ల ప్రతికూల శక్తి అంతా తొలగిపోతుందని నమ్ముతారు. అలాగే ఈ రోజున ఇంటిని స్వచ్ఛంగా, పవిత్రంగా ఉంచుతాము. జ్యోతిష శాస్త్రంలో అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే భారతదేశంలో జన్మాష్టమి నుంచి దీపావళి వరకు ఎన్నో ముఖ్యమైన పండుగలను మనం అమావాస్య రోజునే జరుపుకుంటాం. ఇక ఈరోజు ప్రతికూల శక్తి పోవాలని చాలామంది ఎన్నో పద్ధతులను కూడా పాటిస్తుంటారు. మరి అమావాస్య నాడు దురదృష్టం పోవడానికి చేయవలసిన, చేయకూడని పనులను గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం అమావాస్య నాడు చీపురును కొనడం అస్సలు మంచిది కాదు. దీన్ని కొనడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంతో మీ ఇంట్లో డబ్బుకు కొదవ వస్తుంది. అలాగే ఇంట్లో చెడు ప్రభావం కూడా ఉంటుంది. అంతేకాదు మీ ఆరోగ్యం, మీ కుటుంబ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. అమావాస్య నాడు తులసి లేదా మారేడు ఆకులను అస్సలు తెంపకూడదు. ఒకవేళ మీరు దేవుడికి సమర్పించాలని అనుకుంటే అమావాస్యకు ముందు రోజే కోయండి. అమావాస్య నాడు ఆల్కహాల్కు దూరంగా ఉండాలి. అసలు దీన్ని ముట్టుకోకూడదు. ఈరోజు మందు తాగడం వల్ల మీ ఇంట్లో ప్రతికూల ప్రభావం ఉంటుంది. అంతేకాదు కుటుంబం కూడా ప్రభావితం అవుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం అమావాస్య నాడు రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. అలాగే దేవతలను, పూర్వీకులను కూడా పూజించాలి. దీనివల్ల మీకు అంతా మంచే జరుగుతుంది. అమావాస్య నాడు ఆహార ధాన్యాలను కొనడం, పెళ్లి వేడుకలను చేసుకోవడం, పూజా సామాగ్రిని కొనడం, మాంసాహారం తినడం అస్సలు మంచిది కాదు. అలాగే ఈరోజు ఎలాంటి శుభకార్యాల్లో పాల్గొనకూడదు. అంతేకాదు వ్యాపారానికి సంబంధించిన పెద్ద పెద్ద లావాదేవీలను కూడా చేయకూడదు. అలాగే కొత్త వెంచర్లను కూడా ప్రారంభించకూడదు. పితృదేవతలకు ఈరోజు అంకితం చేయబడింది కాబట్టి చనిపోయిన కుటుంబ సభ్యులను పూజించండి. వారి ఆశీస్సులు పొందడానికి ఈరోజు పితృపూజ కూడా చేయండి. ఇకపోతే అమావాస్య నాడు శ్మశాన వాటికలు వంటి చీకటి నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళకూడదు. ఎందుకంటే అమావాస్య రోజున దుష్టశక్తులు పనిచేస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ప్రతి అమావాస్య రోజున మన పూర్వీకులు తమ ఇండ్లకు సందర్శించడానికి వస్తారట. అందుకే ఈ రోజున దాన ధర్మాలు చేయాలని జ్యోతిష్యులు చెబుతుంటారు. ప్రతి అమావాస్య నాడు ఆవుకు 5 రకాల పండ్లను లేదా గోధుమ ఉండలను పెట్టండి. దీనివల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి, ఆదాయం స్థిరంగా ఉంటుంది.